స్నేహితులారా, welcome to Gruhini Thoughts. నా వీడియోస్ చూసి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం ఒక మంచి curry ని అయితే చూద్దాము. ఇదైతే మనకి చపాతీల్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. రొటీన్గా కాకుండా ఎప్పుడులాగా కాకుండా ఇలాగైతే మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకుని అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ curry అయితే మనకి చపాతీలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా బంగాళాదుంపను కూడా యాడ్ చేస్తున్నాం. దీన్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఈ బంగాళాదుంపలను కూడా యాడ్ చేసాం. యాడ్ చేసి ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ఇలా ఫ్రై అయ్యాయి అనుకున్నాక ఇంకా టమాటాలు తీసుకోవాలి. ఈ టమాటాలను కూడా సన్నగా కట్ చేసి దీంట్లో యాడ్ చేస్తున్నాం. ఈ టమాటాలను కూడా దీంట్లో యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఫ్రై చేసుకుందాం. ఈ టమాటాలు కూడా మనకి దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఇవి మెత్తగా అయ్యే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి టమాటోస్ని. ఇప్పుడు ఈ బంగాళాదుంప ఇంకా టమాటోస్ కూడా రెండు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి కదా. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తం మిక్స్ చేసి. ఇప్పుడు మనకి టమాటా బంగాళాదుంప కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోయింది అనుకున్నాక కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకున్నాం. ఈ సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ ఆగాలి. ఆగి మనం దీనికి సరిపడంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ కారం అనేది ఏంటంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. మనం ఇది curry అనేది చపాతీలోకే కాబట్టి కొంచెం తక్కువ కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాం. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేద్దాం. ఇలా పావు లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి ఉడికించాలి ఒకసారి మిక్స్ చేసుకొని. ఇది మనం ఉడకబెట్టకుండా బంగాళదుంపలను వండుతున్నాం కాబట్టి నైట్కి కూడా బాగానే ఉంటుంది curry, ఏమి స్మెల్ అది రాదనమాట. అదే ఉడకబెట్టి వండితే సాయంత్రం కూర అనేది పాడైపోతుంది కదా. అలా కాకుండా ఇలా వండుకుంటే మనకి curry అనేది పాడవదు, కొంచెం ఎక్కువ టైం అనేది ఉంటుందన్నమాట మనకి. ఇలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఈ వాటర్ అంతా ఒక ఎయిటీ పర్సెంట్ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా వేసుకోవాలి. ఇది వేసిన వెంటనే కలర్ కొంచెం డార్క్లోకి వెళ్తుంది curry, ఎందుకంటే దీంట్లో లవంగాలు, యాలకులు, గసగసాలు అన్నీ కలిపి వేస్తాం కదా, అందుకని చెప్పి ఇది కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న టేబుల్ స్పూను వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే curry అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.